ఎప్పుడైనా దేవతా స్వరూపానికి రెండు అర్థాలు ఉండి తీరతాయి, ఇది తెలుసుకోవాలి. ఇంకా చెప్పాలని ఇంకా ఎక్కువ ఉంటాయి. మొట్టమొదట స్థూలార్థం, రెండవది మంత్రార్థం, మూడవది యోగార్థం, నాలుగవది తత్వార్థం. ప్రతి దేవతకి ఇది ఉంటుంది. మీరు విష్ణువు కానివ్వండి, శివుడు కానివ్వండి, ఇందులో ఏ ఒక్కటే చెప్పుకున్నాము అంటే మనం చెప్పుకున్నట్టు గుమ్మం దగ్గర నుంచి బయటకు వచ్చేసినట్టే. పరిపూర్ణ దేవతాతత్వం తెలియాలంటే నాలుగు తెలుసుకోవాల్సిందే. అందుకే సహస్రనామాలు లాంటి వాటిలో నాలుగింటిని మేళవించే ఋషులు ఇస్తారు. అందుకే అవి గ్రహించిన దానికే వ్యాఖ్యానం. లేకపోతే వ్యాఖ్యానం ఎందుకంటే డిక్షనరీ చాలు. వ్యాఖ్యానం ఎందుకు అవసరమైందో తెలిసింది కదా. దానిలో ఉన్నటువంటి నాలుగు రకాల అర్థాలు చెప్పడం కోసమే వ్యాఖ్యానం. వ్యాఖ్యాతలందరూ ఈ నాలుగు చెప్పారు. అవి మనం చెప్పుకోవాలి, వినాలి. అప్పుడే లలితా సహస్రనామం యొక్క సార్థకత. లేకపోతే ఊరికనే పారాయణ చేసుకుని తృప్తి పడితే భాష్యం అక్కరే లేదు, శ్రవణము అక్కర్లేదు, చెప్పడము అక్కర్లేదు. అందుకు మేము చదువుకుంటున్న లలితా సహస్రంలో ఏముందో స్వచ్ఛంగా తెలుసుకోవాలి అనే తపన ఉన్న వాళ్ళ కోసమే కదా ఇవన్నీ. లేకపోతే వీటినే తీసుకుని వామాచార పరంగా అర్థం చెప్పేవాళ్ళు ఉంటారు కదా, అవి మనకు గ్రాహ్యములు కావు. సమయాచార దక్షిణాచారములే ఉపాసకుడికి చాలా అవసరం. ఎందుకంటే సాత్విక సాధన, తాత్విక చింతన, ఈ రెండే ప్రతి వారికి ఉండాలని చెప్పుకున్నాం. సాధనలో సాత్వికత ఉండాలి, చింతనలో తాత్వికత ఉండాలి. అప్పుడే చేసే ఉపాసనలకు ఫలితం. రాజస తామస్సు నుంచి బయటికి రావాలి. ఇక చాం